మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని ఆడిటోరియంలోని పత్రికా సమాచార కార్యాలయంపై వార్తలాస్ మీడియా వర్క్ షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గౌతమ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డిలు మాట్లాడుతూ ప్రజల కోసం ప్రభుత్వాలు చేసే ప్రతి సమాచారాన్ని ప్రజలకు తెలిసేలా చూడాలని సూచించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పీబీఐ మీడియా వర్క్ షాప్ పనిచేస్తుందో, మీడియాకు ఏ విధంగా సమాచారాన్ని అందిస్తుందో, ఎన్ని భాషల్లో సమాచారాన్ని పత్రికలకు మీడియాకు చేరవేస్తుందో, దానిలోని నిజానిజాలను ప్రచురణ చేస్తుందో వివరించారు. ప్రతి ఒక్క జర్నలిస్టు ఈ వార్తాలాస్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Marri Rajasekhar Reddy, Madhavaram Krishnarao, Lakshma Reddy, K P Vivekanand, additional D G Shruti Patil పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయ్యింది. దాని ప్రధాన ఉద్దేశం అందరికీ మన ఐఎన్పిఆర్, మన స్టేట్ లెవెల్లో మన పత్రికా మిత్రులందరికీ కూడా ఐఎన్పిఆర్ అఫీషియల్స్ తో, మన డిపిఆర్ఓ గారితో అనుబంధం ఎలాగూ రెగ్యులర్ కాంటాక్ట్, ఎవ్రీడే కాంటాక్ట్ ఉంటుంది. బట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో మన స్థానిక పత్రికా మిత్రులకు ఎవ్రీడే కాంటాక్ట్ అంతా ఉండకపోవచ్చు. పర్టికులర్ గా నేషనల్ మీడియా అయితే, national level Hindi, English media అయితే ఆల్రెడీ రెగ్యులర్ టచ్ లో ఉంటారు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. బట్ మన స్థానిక పత్రికా మిత్రులకు అంత రెగ్యులర్, ప్రత్యేకించి వర్నాక్యులర్ లాంగ్వేజ్, తెలుగు లాంగ్వేజ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంత రెగ్యులర్ కాంటాక్ట్ ఉండి ఉండకపోవచ్చు. దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంకా more and more information exchange చేయాలన్న ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మనకి పిఐబి ద్వారా జరపబడుతున్నాయి. దాంట్లో మొదటి స్టెప్ గా మీకు పత్రికా మిత్రులందరికీ కూడా అసలు పిఐబి అంటే ఏంటి, వారి ఎవరెవరు ఏ స్థాయిలో వాళ్ళ అఫీషియల్స్ ఉంటారు, అది మోర్ ఇంపార్టెంట్. ఎందుకంటే సంస్థ ఎప్పుడైనా ఉంటుంది, అఫీషియల్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సో వారితో మీకు రెగ్యులర్ కాంటాక్ట్ రావాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన, బ్రాడ్ గా చెప్పాలంటే ఇవాళ ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం అది. దీంట్లో మీ అందరికీ తెలుసు, మనకి స్థానిక పత్రికా మిత్రులకి రెండు ప్రధాన ఇంటర్ ఇంటరాక్షన్ ఉంటుంది మనకి గవర్నమెంట్ అఫీషియల్స్ తో, పర్టికులర్ గా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో రెగ్యులర్ గా Government of India flagship schemes అయితే ఏమైతే ఉన్నాయో మనకి మల్టిపుల్ ఆల్ డిపార్ట్మెంట్స్ లో Government of India flagship flagship schemes ఉంటాయి. అవి మనకి రెగ్యులర్ గా వాటిని మీ ద్వారా ప్రజలకి వాటి ఉద్దేశాలు ఏంటి, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటి, దాని ద్వారా ప్రజలకి వచ్చే లాభాలు ఏంటి అనేది చెప్పటము ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో యొక్క పిఐబి యొక్క ప్రధాన ఉద్దేశం చేయడం జరిగింది. బట్ అలానే మేడం ఇందాక ప్రత్యేకంగా చెప్పినట్టు దీంట్లో రెండో స్టెప్ కూడా ఉంది. ఫస్ట్ స్టెప్ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉందో అది ప్రజలకు మీ ద్వారా చేరవేయటము. బట్ రెండోది ఆ స్కీమ్ లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం.
మనము స్థానిక మనకి ఇక్కడ ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ అయినా మన రాష్ట్ర ప్రజల కోసం ఇంప్లిమెంట్ అవుతున్న స్కీమ్ కాబట్టి అది కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా దాంట్లో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకి ఏ విధమైన లాభం చేకూరుతుంది, ప్రజలు ఇంకా ఏమి స్కీమ్ నుంచి అడిషనల్ గా ఆశిస్తున్నారు ఆ స్కీమ్ నుంచి, లేకపోతే ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా దాని ఇంప్లిమెంటేషన్ లో, దీన్ని మరి మీరు రెగ్యులర్ గా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మీరు పిఐబి ద్వారా చేరవేయ చేరవేయొచ్చు అని చెప్పడమే వారి యొక్క ఇవాళ ఈ వర్క్ షాప్ అనొచ్చు, లేకపోతే ఈ ప్రోగ్రామ్ అనొచ్చు, దీని యొక్క ఉద్దేశం. దీన్ని పత్రికా మిత్రులందరూ కూడా సద్ సద్వినియోగం చేసుకొని పిఐబి వారితో పరిచయాలు పెంచుకొని, ఓకే, మీరు మీ ఫీడ్బ్యాక్ ఈ స్కీమ్స్ పర్టికులర్ గా ఇవాళ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ద్వారా చెప్పే స్కీమ్స్ గురించి ఆ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో మీరు రెగ్యులర్ ఇవాళనే కాదు రెగ్యులర్ గా మీరు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటే దాన్ని కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో వివిధ స్థాయిల్లో ఉన్న అధికారుల దగ్గరికి తీసుకెళ్తారు. మరియు ఆ దాంట్లో మన మన ఫీడ్బ్యాక్ ని ఇన్కార్పొరేట్ చేస్తూ దాన్ని బెటర్ గా ఎట్లా ఇంప్లిమెంట్ చేయొచ్చో వాళ్ళు కూడా మనకి హెల్ప్ చేయడానికి కృషి చేస్తారు అని చెప్పుకుంటూ ఈ ప్రోగ్రామ్ కి నన్ను అతిథిగా ఇన్వైట్ చేసినందుకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి ప్రత్యేకించి నా ధన్యవాదాలు. Thank you.
యాక్చువల్గా మీటింగ్ కోసం కాదు, కానీ మేము కలెక్టర్ గారితో మాకు ఒక మీటింగ్ ఉంది, నాకు మళ్ళీ అర్జెంట్ తొమ్మిది కూడా ఉంది కాబట్టి రెండే విషయాలు చెప్పుకుంటాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాలు చేసేటువంటి స్కీములు కావచ్చు, ప్రభుత్వాలు చేసేటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదా రకరకాల కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం, ప్రజల నుంచి మనం ఫీడ్బ్యాక్ తెచ్చుకోవడం అనేటువంటి విషయం ఏదైతుందో ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పిండ్రు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఈ స్కీములు, ఈ ప్రోగ్రాములు నేను చేసిన, మా పార్టీ చేసినటువంటి కోణం కంటే కూడా ప్రభుత్వాల కార్యక్రమంగా దీన్ని ప్రచారం చేసుకోవాల్సిన ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. కానీ మన ఐఎన్పిఆర్ లేదా కేంద్రంలో పిఐబి, ఈ మామూలు ప్రైవేటు ఛానళ్ళు, ప్రైవేట్ మీడియా వాళ్ళు తీసుకుపోయినంత, వాళ్ళు ఏది తీసుకపోతే అదే ఎస్టాబ్లిష్ అవుతుంది తప్ప ప్రభుత్వ పరంగా చెప్పవలసిన నిజాలు ఏవైతున్నాయో, వాస్తవ సమాచారం ఏదైతుందో అది అంత ఎఫెక్ట్గా పోతలేనటువంటి భావన ఉంది బయట. కాబట్టి ఇవాళ ఐఎన్పిఆర్ రాష్ట్రంలో కావచ్చు, పిఐబి కావచ్చు, ఇంతకుముందు మల్లారెడ్డి గారు వినిపించినటువంటి ఆవేదన ఏదైతుందో ఆ ఆవేదనకి ప్రజల కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి ఇవాళ తప్పకుండా పిఐబి కావచ్చు, మన ఐఅండ్పీఆర్ కావచ్చు, ఎఫెక్టివ్గా ప్రజల చేతకు ఈ వార్తలు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. పాపం దానికోసం వాళ్ళకు ఉండేటువంటి మ్యాన్ పవర్ చాలా తక్కువ. వాళ్ళు వీళ్ళకంటే ముందు వాళ్ళు తీసుకుపోయేటువంటి ఆ వార్తల వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి వీళ్ళంతా ఎక్కడో విజిబిలిటీ లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొంత ఎఫెక్టివ్గా తీసుకుపోయే దాంట్లో మీరు కొంత క్రియేటివిటీతో కూడినటువంటి ప్రోగ్రాం ఇవాళ ఆ వర్క్షాప్ ఇక్కడ జరుపుతున్నారు. ఇది మరింత ఎఫెక్టివ్గా జరపాలని మాత్రం కోరుకుంటున్నాను. మూడవ అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ ఆఫీసర్లు, అది కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్న ఆఫీసర్లు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్న ఆఫీసర్లు కావచ్చు, నిష్పక్షపాతంగా ఇవాళ ఈ స్కీములన్నీ కూడా తీసుకుపోవటువంటి అక్కర ఉంది. ఎందుకంటే సరే పార్టీల పరంగా వాళ్ళకుండే వాళ్ళ రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకుండే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కానీ ఆఫీసర్లుగా ప్రభుత్వ ప్రతినిధులు ఉంటారు, పోతారు. ఇవాళ నేను ఎంపీగా ఉండొచ్చు, పోవచ్చు, మల్లారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండొచ్చు, పోవచ్చు. కానీ ఒక కలెక్టర్ దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉండే ఆస్కారం ఉంటుంది. ఏ అధికారి కూడా ముప్పై ముప్పై సంవత్సరాలు ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనకి ఏ కాన్స్టిట్యూషనల్ బాధ్యత అయితే మనకు వచ్చిందో దాన్ని తూచా తప్పకుండా రాజ్యాంగబద్ధంగా నిర్వహించే ప్రయత్నం తప్పకుండా జరగాలని మాత్రం నేను కోరుకుంటా ఉన్నా. బాసుల ఆదేశాల మేరకు కనుక వ్యవస్థ నడిస్తే ఏమైపోతుందో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి బాసుల ఆదేశాలు కాకుండా మన బాస్ చట్టం, మన బాస్ సిస్టమ్, మన boss certain conventions, certain practices ఉంటాయి. ప్రాక్టీసెస్, కన్వెన్షన్స్, సిస్టమ్స్ అన్నిటికంటే ముఖ్యంగా రాజ్యాంగబద్ధంగా మనం నడుచుకోవాలి. కాబట్టి మనం ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అందరం కూడా ఆ పద్ధతులు నడుచుకోవాలని చెప్పి ఆ ఆ సమాచారాన్ని కూడా ప్రజలకు చేరవేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏది ఏమైనా మీరు మీది గొప్పగా విలసిల్లాలని, మా ప్రజలకు లాభం జరగాలని, మా స్టేటుకు కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలు మారుమూల ప్రాంతాలకు సామాన్యులు కూడా అందాలని అందటంలో మీరు గొప్పగా ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ మీకు శుభాకాంక్షలు.
కేంద్ర ప్రభుత్వ పత్రికా సమాచార కార్యాలయం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో విలే పత్రికా విలేకరులు లేదా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేశారు. దానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకోవడ తీసుకెళ్ళడానికి కోసంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వార్తల్ని కవర్ చేయడంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని ఏ ఏ రకంగా అభివృద్ధి జర్నలిజంలో భాగంగా మనం వాటిని ప్రజెంట్ చేయవచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలని మనం ప్రజలకి సన్నిహితం చేయడంలో మీడియా పాత్ర ఎంత, వీటన్నిటి అంశాల మీద చాలా కూలంకషంగా ఇవాళ సెషన్స్ జరిగాయి. అలాగనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీడియా రంగంలో ఉపయోగించుకోవడం ఎలా అనే దాని మీద కూడా, అట్లాగనే దాని నుంచి ఉన్నటువంటి దాని నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అట్లాగనే సామాజిక మాధ్యమాలు, డిజిటల్ టెక్నాలజీ, వీటన్నింటి మీద జిల్లా స్థాయిలో పత్రికా ప్రతినిధులకు లేదా మీడియా ప్రతినిధులకు మంచి అవగాహన కల్పించేటువంటి ఒక రకమైన శిక్షణా కార్యక్రమంగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇవాళ పెద్ద సంఖ్యలో మేడ్చల్ మల్కాజిగిరికి సంబంధించినటువంటి మీడియా ప్రతినిధులు హాజరు కావడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అభివృద్ధి జర్నలిజంలో భాగంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలని, వాటిల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలని పెద్ద ఎత్తున ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని వాళ్ళు సక్రమంగా ఉపయోగించుకునే విధంగా వాళ్ళని చైతన్యవంతులు చేయడం కోసంగా ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇవి.